ఇక డెబ్బైవ వసంతంలో అడుగు పెట్టినటువంటి చిరంజీవి సార్ పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా గోవాకు దొరకబోయి చేయాలని చెప్పి రామ్ చరణ్ సారు అమ్మ నాయనను ఫ్యామిలీ మొత్తాన్ని గోవాకు తీసుకొని పోయిండు. కేక్ కట్ చేసిండు. తర్వాత ఏం చేసిండు, ఒక పోస్టును కూడా పెట్టిండు. ఇప్పుడు ప్రతి ఒక్క నాయన హృదయాన్ని కదిలిస్తున్నది, ప్రతి ఒక్క కొడుకు ఆలోచన చేసేటట్టు చేస్తున్నది గిది కదా తండ్రి కొడుకుల అనుబంధం అనుకుంటా కితాబులు ఇయ్యబట్టిండ్రు అందరూ ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన తర్వాత.
ఇక ఇంకో పక్కన మెగాస్టార్ చిరంజీవి సారు డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా అభిమానులైతేనేమి ప్రముఖులైతేనేమి చిరంజీవి సారుకు సోషల్ మీడియా వేదికగా అద్భుతంగా ఆనందంతో శుభాకాంక్షలు చెప్పబట్టిండ్రు. ఇక మరి చిరంజీవి సారు బర్త్డే వేడుకలను ఏడ జరుపుకున్నాడు, ఏందా ఫోటోలు వీడియోలు ఏం కనబడతలేవంటే గోవాకు పోయిండయ్యా, ఫ్యామిలీతోని టూర్ వేసి అక్కడనే బర్త్డే స్పెషల్ ను జరుపుకున్నాడు. ఇక ఈ ముచ్చటను రామ్ చరణ్ సారు సంబరంగా ఇన్స్టాలో పోస్ట్ చేసిండు. ఇక ఈ క్రమంలో రామ్ చరణ్ సారు ఓ స్పెషల్ వీడియోను షేర్ చేసి సోషల్ మీడియాలో నైనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ వచ్చిండు. ఆ చూసిండ్రా, మొత్తానికైతే రామ్ చరణ్ సారు నాయనకు కేకు కట్ చేయించి తినిపించి చిరంజీవి కాళ్లకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఇక తర్వాత ఇద్దరు ఆప్యాయంగా కౌగలింపు చేసుకున్నారు. ఇక తర్వాత చిరంజీవి సారు కూడా చరణ్ సార్కు కేకును తినిపించిండు. ఇక ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాను మస్తు షేక్ చేస్తున్నది. ఇది కేవలం నీ పుట్టినరోజు మాత్రమే కాదు నాన్న, ఇది మీలాంటి వ్యక్తికి ఒక అద్భుతమైన వేడుక. నా హీరో, నా గైడు, నా ప్రేరణ మీరే. నేను సాధించిన ప్రతి విజయం, నేను మోసే ప్రతి ఇలువ మీ నుండే వత్తది. డెబ్బై ఏళ్ళ వయసులో మీరు హృదయంలో ఇంకా యవ్వనంగా, ఇంకా స్ఫూర్తిదాయకంగా మారుతున్నారు. మీ ఆరోగ్యం, ఆనందం ఎన్నో సంవత్సరాలు ఇట్లనే ఉండాలని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నా. ఎవరైనా కోరుకునే ఉత్తమ తండ్రిగా ఉన్నందుకు ధన్యవాదాలు చెప్తున్నా అనుకుంటా రామ్ చరణ్ సారు చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉన్నదో మస్తు వైరల్ అవుతున్నది. ఇది కదా తండ్రి కొడుకుల అనుబంధము, ఆప్యాయత, అనురాగం గిట్ల కదా ఉండాలి అందరు అనుకుంటా. వీళ్ళ అనుబంధమే ఇయాల్టి రేపటి తరాలకు మార్గదర్శకము. తండ్రి కొడుకుల ఆప్యాయత అనురాగాలకు ఇది నిదర్శనం అనుకుంటా మస్తు కితాబులు ఇయ్యబట్టిండ్రు. ఇప్పుడు చరణ్ సారు చిరంజీవి సారు పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసిన ఈ వీడియోకు.